అండి, శనగల గుగ్గిళ్ళు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడైనా మనకు తినాలనిపించినప్పుడు కానీ లేకపోతే ప్రసాదంగా పెట్టుకోవాలంటే మనం ముందు రోజు నైటే నానబెట్టుకోవాలండి. సో నానబెట్టుకొని నెక్స్ట్ టైం మార్నింగ్ అయితే ఇలా కుక్కర్లో వేసుకొని అవి మునిగేంత వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. కుక్కర్ని బట్టి కూడా ఒక్కోసారి విజిల్స్ అనేవి ఉంచుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఫోర్ విజిల్స్ పెట్టానండి. కొన్ని కుక్కర్స్కి అయితే త్రీ టూ విజిల్స్కే కూడా అయిపోతాయి. సో చూడండి, ఫోర్ విజిల్స్కి మెత్తగా మంచిగా ఉడికిపోయింది. సో ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం రిమూవ్ చేసేసి స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని అయితే అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి అలానే కరివేపాకు వేసుకోవాలండి. ఒకవేళ మీరు ప్రసాదంగా పెట్టాలనుకుంటే మాత్రం ఆనియన్ రిమూవ్ చేసేయండి. సో తర్వాత ఇందులో ఆనియన్ కూడా పెద్ద ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులో అయితే గుగ్గిలు వేసుకొని ఇందులో కొంచెం కారం అలానే ఇంకా సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సో ఇలా చేసుకొని ఒకసారి కలుపుకోవాలి, అంతే అండి. సో ఈ విధంగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఇలా సో పిల్లలకి స్నాక్స్ కూడా చాలా బాగుంటుందండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.